తెల్కపల్లి గ్రామంలో చంద్రమ్మ అనే ఒక చెల్లెలు, ఆమె ఇంటికి భూమి పూజ చేయడానికి, ఇందిరమ్మ ఇంటికి భూమి పూజ చేయడానికి వెళ్ళడం జరిగింది. ఒక సంవత్సరం క్రితం మేము ఎలక్షన్లో నిలబడకంటే ముందు వాళ్ళ భర్త చనిపోయినప్పుడు వారి ఇంటికి వెళ్ళడం జరిగింది. సార్, మాకు ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, మాకు ఇల్లు లేదు, నా భర్త చనిపోయిండు, మా కొడుకున్నాడు, చదివించుకోవాలి, నాకు ఎటువంటి ఆదాయం లేదు అంటే ఆ రోజు అమ్మ మీరు అధైర్యపడవద్దు, తప్పకుండా మా ప్రభుత్వం వస్తుంది, మేము వచ్చిన వెంటనే మీకు ఇల్లు ఇస్తామని జరిగింది. ఆ రోజు మా నాయకులందరూ కూడా సంతోషపడ్డారు, తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మనం ఇస్తున్నాం సార్ అని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ కల ఆమెకు మాకు ఇద్దరికి కూడా నెరవేరడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు మొదలు పెట్టడానే తెల్కపల్లి గ్రామంలో ఆమెకు మా నాయకులందరూ కలిసి తప్పకుండా ఆమెకు ఇల్లు ఇవ్వాలని ఆ రోజు మనం హామీ ఇవ్వడం జరిగింది సార్ అని చెప్పడం జరిగింది. ఆమెకి మొదటి ఇల్లు ఆమెకే శాంక్షన్ అయింది. ఈరోజు ఆమె భూమి పూజ చేసుకుని సంతోషంతో ఆనంద బాష్పాలతో ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి ఆమె ఇంటికి భూమి పూజకు కొబ్బరికాయ కొట్టేయడం జరిగింది. కాబట్టి ఇటువంటివి ఎన్నో మేము ఏదైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చినామో ఒక్కటొక్కటి అంటూ ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ వస్తున్నాం. ఇంకా మాకు మూడున్నర సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరు కూడా రైతులే కానీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా పేద ప్రజలే కానీ, బడుగు బలైన వర్గాలే కానీ, మైనారిటీలే కానీ అందరికి కూడా న్యాయం చేసే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారి హయాంలో తప్పకుండా అందరినీ కూడా సుఖపరిచే విధంగా పనిచేస్తామని ఈ మీ మీడియా ద్వారా తెలియజేసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.